కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. తల పొగరుతో బ్రతికేవాణ్ణి తల దించుకునేలా చేస్తుంది. తల దించుకొని బ్రతికేవాణ్ణి తల ఎత్తుకొని బ్రతికేలా చేస్తుంది. ఏడ్చిన వాణ్ణి నవ్విస్తుంది, నవ్విన వాణ్ణి ఏడిపిస్తుంది. కాలం చేతిలో ఎప్పుడూ మనం కీలుబొమ్మలే. కాలానికి ఎప్పుడూ అతీతులం కాదు. అందుకనే ఎప్పుడే కానీ ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా ఎప్పుడూ ఉండకూడదు. ఉంది కదా అని ఎక్కువ ఉండకూడదు. మనది జరుగుతుంది కదా అని, ఉంది కదా అని ఎప్పుడూ విర్రవీగరాదు. లేదు కదా అని ఎప్పుడూ బాధపడకూడదు. అదే కాలం విలువ అంటే. ఉన్నప్పుడు ఒకలానే ఉండాలి, లేనప్పుడు ఒకలాగే ఉండాలి. ఉంది కదా అని విర్రవీగితే కాలం ఎప్పుడైనా కానీ తిప్పి కొడుతుంది, అది లేని వాడిని చేస్తుంది. అందుకనే కాలానికి అనుగుణంగానే బ్రతకాలి. ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఒకలాగా ఎప్పుడూ ఉండకూడదు. మనకి ఎంత ఉన్నా కానీ దాన్ని అనుసరించుకొనే బ్రతకాలి. ఉన్నప్పుడు తలపొగరుగా బతకకూడదు. లేనప్పుడు ఒకలాగా, ఉన్నప్పుడు ఒకలాగా ఉంటే కాలం ఎప్పుడైనా కానీ మనల్ని తిప్పికొడుతుంది. ఉన్నవాడిని లేనివాడిని చేస్తుంది, లేనివాడిని ఉన్నవాడిని చేస్తుంది. అందుకే పెద్దలు అన్నారు, దిబ్బ మీద ఉన్నోడు కుప్ప మీద, కుప్ప మీద ఉన్నోడు దిబ్బ మీద అని. ఎప్పుడే కానీ కాలం ఎప్పుడూ మనదే, మనదిలాగా మన కంట్రోల్లోగా మన కంట్రోల్లోనే ఉండదు. ఆ కాలం కంట్రోల్లోనే మనం ఉంటాం. అది ఎలా నడిపించాలో అలానే నడిపిస్తుంది. కాలానికి అతీతులంగా మనం ఎప్పుడూ బ్రతకలేం. అది ఎలా నడిపించాలో అలానే నడిపిస్తుంది. నిన్ను ఎప్పుడు ఏం చేయాలనో అదే చేస్తుంది కాలం. కాలమే సమాధానం చెప్తుంది అని పెద్దలు ఊరకే అనలేదు. అందుకనే ఎప్పుడైనా కానీ ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఒకలా, జరిగినప్పుడు ఒకలా, జరగక ముందు జరగక ఒకలా ఉండకూడదు. కాలం తలుసుకుంటే దిబ్బ మీద ఉన్నోడు కుప్ప మీద, కుప్ప మీద ఉన్నోడు దిబ్బ మీద ఉంటాడు. బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి. రాజే సేవకుడు అవుతాడు, సేవకుడే రాజు అవుతాడు. కాలం ఏదైనా చేస్తుంది. అందుకనే కాలానుగుణంగానే పోవాలి.